ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి మేమందరము ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనము. నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. ఈ వాక్యాన్ని మనము పరిశీలన చేసినప్పుడు మనుషులకు అసాధ్యమైనటువంటి కార్యాన్ని గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను అరణ్యములో త్రోవను కలుగజేయుచున్నాను. అరణ్యములో త్రోవను మనము చూడలేము, అరణ్యములో మార్గములు మనము వేయలేము. అలాగే ఎడారిలో నదులు పారచేయుచున్నాను. ఎడారిలో మనము నదులను చూడలేము. అంటే మానవులమైనటువంటి మనము చేయలేనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో దేవుడు నేను చేయగలను అని మనకి ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను. ఈరోజు ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మన బ్రతుకులు, మన జీవితాలు, మన పరిస్థితులు అరణ్యములా కనిపిస్తూ ఉన్నట్లయితే, ఎడారిలా కనిపిస్తూ ఉన్నట్లయితే, వాటిని చూసి మనము అక్కడే ఆగిపోయి ఎటు వెళ్ళాలో తెలియక, ఏమి చేయాలో ఆలోచన రాక నిస్సహాయ స్థితిలో మనము ఉండిపోయినట్లయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను అరణ్యంలో త్రోవ కలుగ చేయుచున్నాను. అరణ్యము లాంటి నీ పరిస్థితుల్లో, అరణ్యము లాంటి నీ కుటుంబములో, అరణ్యము లాంటి నీ సమస్యలలో దేవుడు నీకు త్రోవను కలుగజేస్తానంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. ఆయన ఎడారిలో, ఎడారి లాంటి మన జీవితంలో ఆయన నదులు పారచే పారచేస్తాను, నదులను నేను నీకు చూపిస్తాను, నదులు నదులు నీ ఎడారిలో ప్రవహిస్తాయి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో వింటున్నావో నాకు తెలీదు, ఏ సమయంలో వింటున్నావో నాకు తెలీదు, కానీ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. ఈ వాక్యం వింటున్న నీవు నిరాశలో ఉన్నట్లయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను సర్వశక్తివంతుడను, సర్వకార్యములను నేను చేయగలను, నాకు అసాధ్యమైనదేమీ లేదు అని దేవుడు తేటగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీవు అనుకుంటున్నావేమో, నా పరిస్థితి ఏంటి, నేనేమి చేయగలను అని. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను నీ కోసం ఏదైనా చేయగలను. మనుషులకు అసాధ్యమైనటువంటిది, మనుషులు ఊహించలేనటువంటి కార్యాలను నీ జీవితంలో నేను చేయగలనని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న మనమందరము కూడా దేవుని యందు విశ్వాసముంచువారిగా, దేవుని యందు నమ్మకము ఉంచువారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనకి వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దిగులు చెందకు, నీవు భయపడకు, నీ అరణ్యములో నీకు త్రోవను చూపిస్తాను, నీ ఎడారి పరిస్థితుల్లో నదులు పారజేస్తాను. కాబట్టి దిగులు చెందకని ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యమందు విశ్వాసం ఉంచుదాం, ఈ వాక్యమందు నమ్మకం ఉంచుదాం, మన జీవితంలో ముందుకు సాగుదాం. ఎలాంటి అరణ్య పరిస్థితులు మన ఎదురుగా ఉన్న, ఎడారి పరిస్థితులు మన ఎదురుగా ఉన్న, అడుగు ముందుకేయటానికి ఆలోచిస్తున్నటువంటి పరిస్థితుల్లో దేవుడే మన చేపట్టి మనల్ని నడిపిస్తాడు ముందుకు మన జీవితాలలో. ఎందుకంటే ఆయన సర్వశక్తివంతుడు, ఆయనే సర్వాధికారి, సర్వ సమస్తము ఆయన పాదముల కింద ఉన్నాయి. ఆయన ఒక్క మాట చేత ఈ సృష్టిని అంతటిని కలుగజేస్తున్నవాడు. ఈ సృష్టిలో ఉన్నటువంటి నీకు నాకు ఆయన మేలు చేయడా? మేలు చేస్తాడు. అయితే మనము ఆయన మాటలు యందు విశ్వాసం ఉంచాలి, ఆయన మాటలు యందు మనము నమ్మకం ఉంచాలి. ఎప్పుడైతే ఆ రీతిగా మనం ముందుకు సాగుతూ ఉన్నామో, అరణ్యము లాంటి మన జీవితాల్లో, ఎడారి లాంటి మన బ్రతుకుల్లో ఆయన గొప్ప కార్యము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.